ఆర్టీవీ లైవ్ లో ఎంటర్ అయి కూడా చాలా మంది పాకిస్తాన్ మద్దతుగా నిలుస్తున్నారు. యుద్ధంలో ఏం జరగబోతోంది, మీరు ఎవరి వైపుగా ఉన్నారు, భారత్ ఇండియా లేదంటే పాకిస్తాన్ అంటే కనుక పాకిస్తాన్ కూడా కొంతమంది పాపిస్టి వ్యక్తులు సపోర్ట్గా నిలుస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, పోల్లో పాల్గొంటున్నారు. బహుశా మీరు అనుకుంటుంటారు ఏం మారేం పోయిందిలే, మా వైపుగా ఎవరు వస్తారు, ఏ టైంపాస్గా చేస్తున్నాను, ఇష్టం వచ్చినట్టుగా చేస్తా అంటే భావించి ఉంటారు. మీ యొక్క కామెంట్లు కూడా ఎన్ఐఏ పసిగడుతోంది, సైబర్ టీం ఎప్పటికప్పుడు పసిగడుతోంది. బహుశా మీరెవరైనా కనుక కామెంట్ చేసినా మీరు కూడా వారి దృష్టిలో ఉండే ఉంటారు. పాకిస్తాన్కి జిందాబాద్, పాకిస్తాన్ గురించి మాట్లాడే వారందరూ కూడా ఇప్పటికే సైబర్ టీం మీ యొక్క దృష్టి సారించే ఉంటుంది, మీ పైన ఇప్పటికే నిఘా మొదలై ఉంటుంది. అస్సాం, త్రిపుర, మేఘాలయ లాంటి ప్రాంతాల్లో అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఒక ఎమ్మెల్యేని సైతం అరెస్ట్ చేశారు. పహల్గామ్ ఘటన తర్వాత సోషల్ మీడియాలో కారు కూతలు, పిచ్చి కూతలు కూసేటువంటి ఈ దుర్మార్గుల పైన నిఘా కొనసాగుతోంది. ఎన్ఐఏ వారందరికీ అదుపులోకి తీసుకుంది. ఇప్పటికే 36 మంది అరెస్ట్ అయ్యారు. ఉగ్రదాడిలో పాక్ను వెనకేసుకొచ్చిన, పాక్ గురించి సపోర్ట్గా మాట్లాడిన, భారత సైన్యం గురించి తప్పుగా మాట్లాడినా, భారతదేశ కీర్తి ప్రతిష్టలు తక్కువ దిగజార్చే విధంగా మాట్లాడినా, ఎటువంటి చర్య భారత్కి ఇబ్బంది కలిగిన, భారత ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీ వ్యాఖ్యలున్నా కూడా ఇదంతా కూడా పర్టికులర్గా సైబర్ నిఘాలో ఉంది. సైబర్ ఎప్పటికప్పుడు పసిగడుతోంది, ఎన్ఐఏ నీ విభాగాలు పసిగడుతున్నాయి. మీ పైన ఇప్పటికే నిఘా మొదలై ఉంటుంది. కొంతమంది ఆర్టీవీలో కూడా లైవ్లో పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడుతున్నారు, పాకిస్తాన్కి జిందాబాద్లు కొడుతున్నారు. పాక్ ఇక్కడే ఉంటూ, ఇక్కడ నీళ్ళు తాగుతూ, ఇక్కడే బతుకు జీవనం గడుపుతూ మా దయాదాక్షిణ్యతో భిక్షతో బతుకుతా మీకు పాకిస్తాన్ జిందాబాద్ కొడతారా? మేరా భారత్ మహాన్ అని చెప్పాల్సిన మీరు పాకిస్తాన్ గురించి మాట్లాడతారా? ఒకసారి లిస్ట్ చూస్తున్నాను, ఆర్టీవీ స్క్రీన్ పై లిస్ట్ ప్లే అవుతుంది చూడండి. 36 మంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, 36 మంది అరెస్ట్ అయ్యారు. దాంట్లో బర్పేట, బిస్వనాథ్, బోనియాగోన్, కచర్, చిరంగ్ ఇవన్నీ కూడా వీళ్ళ లిస్ట్లో డిస్ట్రిక్ట్స్ ఇవన్నీ కూడా సుమారుగా ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారని చూస్తే ఇక్కడ మీరు 25వ పేరు చూడండి, 24, 25 లిస్ట్ దగ్గర చూడండి, ఒక గ్రీన్ మార్క్లో మీకు హైలైట్ అవుతూ ఉంటుంది. అక్కడ ఆయన ఎమ్మెల్యే అమీనుల్ ఇస్లాం అటువంటి వ్యక్తి పాకిస్తాన్ను ఉద్దేశించి మాట్లాడుకొచ్చాడు. ఆ ఉగ్రదాడి ఘటన తర్వాత పాకిస్తాన్కి మద్దతుగా వ్యాఖ్యలు చేశాడు. ఎమ్మెల్యే అయితే ఏంటి, ఎవడైతే ఏంటి, పాకిస్తాన్కి సపోర్ట్ చేసి నా దేశంలో ఉంటూ, నా దేశంలో గాలి పీలుస్తూ, నా దేశం ఆహారం తింటూ, నా దేశంలో బతుకు జీవనం గడుపుతున్న ఏ దుర్మార్గుడైనా, ఏ నీచుడైనా కూడా పాకిస్తాన్ గురించి మద్దతుగా నిలబడి భారత సైన్యాన్ని కానీ భారత ఆర్మీ కానీ మీరు తప్పుగా మాట్లాడితే మీరు కూడా డెఫినెట్గా శిక్ష అనుభవించాల్సిందే. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఆ పోలీస్ ఆఫీసర్ పక్కనటువంటి ఈ వ్యక్తి ఎమ్మెల్యే అమీనుల్ ఇస్లాం, ఈ వ్యక్తే ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు. అస్సాం సంబంధించిన ఎమ్మెల్యే ఆయన పాకిస్తాన్ వెనకేసుకొస్తూ మాట్లాడుకొచ్చాడు, పాకిస్తాన్ గురించి సపోర్ట్ గా నిలబడ్డాడు, పాకిస్తాన్ ని జిందాబాద్ కొట్టినట్టుగా మాట్లాడు. మేరా భారత్ మహాన్ అని చెప్పాల్సినటువంటి ఆ నోరు పాపిష్టి నోరు కాస్త పాకిస్తాన్ వైపుగా మాట్లాడింది. అటువంటి నేపథ్యంలోనే అరెస్టు పర్వం కొనసాగింది. మీరు కూడా చాలా మంది లైవ్ లో ఎంటర్ అయిపోయి పాకిస్తాన్ మద్దతుగా మాట్లాడుతున్నారు.
పాకిస్తాన్కి సపోర్ట్గా నిలుస్తున్నారు, పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు, ఆర్మీని కించపరిచే విధంగా మీ కామెంట్లు ఉంటున్నాయి, భారత ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మీ కామెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు దేశమంతా ఐక్యతగా ఉండాల్సిందే. మీరు నిజంగా ఏం చేయకపోయినా పర్వాలేదు, మీరు నిజంగా యుద్ధం చేయమని ఎవరు అడగట్లేదు, మీరు నిజంగా డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడ చేయాల్సిన పనే లేదు. కానీ నిజమైన భారతీయుడిగా మీ పైన మీ భుజాల పైన ఒక కర్తవ్యం అయితే ఉంది, మీకు డ్యూటీ ఉంది. ఏం తెలుసా, మీ పక్కన ఎవరైనా కనుక ఇంకా ఇటువంటి దుర్మార్గం చేసేటువంటి దుర్మార్గులున్నా, ఇటువంటి విధంగా కుక్కలున్నా, ఎందుకు కుక్క అని పదవాడుతున్నానంటే మన దగ్గర ఉంటూ వానికి సపోర్ట్ చేస్తాడా? ఇటువంటి వారు ఎవరైనా కనుక మీ దగ్గర ఉన్నా, మీ దగ్గర ఇంకా తిరుగుతూ ఉన్నా, స్లీపర్స్ లెవెల్స్ వ్యవహరిస్తున్నా, సానుభూతి పరులుగా ఉన్నా, మీకు అనుమానం వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకండి. వారికి సమాచారాన్ని వెంటనే పోలీసులకు సమాచారం అందించండి, పోలీసులకు చెప్పండి. ఇక్కడ నేను ఒక రిలీజియస్ గురించి మాట్లాడలేదు, ఒక రీజన్ గురించి మాట్లాడలేదు, ఒక పర్టికులర్ అంశం గురించి మాట్లాడలేదు. ఎవరైనా సరే, ఏ ప్రాంతం వారైనా, ఏ మతం వారైనా, ఎవరైనా కూడా పాకిస్తాన్కి మద్దతుగా నిలబడినా, మీకు ఇది అనుమానం ఉన్నా కూడా వెంటనే సమాచారం అందించండి. ఇక్కడ చాలా మంది ఏమంటున్నారంటే ఎన్కౌంటర్ చేయండి అని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. వెంటనే వారిని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, కంప్లైంట్స్ చేయండి. అంటే ఇక్కడ ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, ఆర్జే రెడ్డి కామెంట్స్ చేస్తున్నారు ఆర్టీవీ లైవ్లో, మీరు స్క్రీన్ షాట్స్ తీయండి, స్క్రీన్ షాట్స్ తీయండి, అలా కామెంట్ చేసే వారిని వారిపైన కేసులు నమోదు చేయించండి అని చెప్తున్నారు. ఎస్, మీ బాధ్యత కూడా ఉంది, డెఫినెట్గా మీ బాధ్యత కూడా ఉంది. మీరు కూడా అక్కడ వచ్చేటువంటి కామెంట్స్ పైన ఆ పోల్స్లో చూడండి, ఇక్కడ పాక్ సపోర్ట్ చేస్తున్న వారిని ఏం చేయాలి అని అంటే అరెస్ట్ చేయాలని చెప్పి 39% మంది చెప్తే 61 మంది ఉరి తీయాలంటున్నారు. చూడండి ఇక్కడ ఏం జరుగుతుందనేది. సో ఇటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మీరు ఇన్ఫాక్ట్ పాక్తో ఢీకొని భారత్ గెలుస్తుందన్న నమ్మకం మీకు ఉందా అని అంటే ఉంది అని 80% అని చెప్తే లేదు 20% మంది అంటారు. అంటే 20% మంది ఎవరంతా కూడా పాకిస్తాన్ మద్దతుగా ఉన్న వాళ్ళ? అంటే మీకు భారత సైన్యం గెలవాలని, భారత విజయం సాధించాలని, భారత పౌరులు సేఫ్గా ఉండాలని, భారత పౌరులందరూ కూడా క్షేమంగా ఉండాలని, భారత్లో ఇంకా అభివృద్ధి జరగాలని మీకు కోరుకోవడం లేదా? ఇటువంటి దుర్మార్గమైన పాకిస్తాన్తో యుద్ధం కావాలా మీకు? ఆ యుద్ధంలో మీరు భారత్ ఓడిపోవాలని కోరుకుంటున్నారా? డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు ఇంకెవరైనా కామెంట్ చేసినా మీకు డెఫినెట్గా రేపటి రోజు నోటీసులు రాబోతున్నాయి, మీరు కూడా అరెస్ట్ కాబోతున్నారు. అందుకే పదే పదే ఆర్టీవీ అందరికంటే వేగంగా ఈ విషయాలు మీకు చేరవేస్తోంది, మీరు అలర్ట్గా ఉండాలని చెప్తోంది, ఎట్టి పరిస్థితుల్లో కామెంట్ చేయకండి అంటూ కూడా రిక్వెస్ట్ చేసింది. మీకు నిజంగా ఇష్టం లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. మీరు పాకిస్తాన్ మద్దతుదారులుగా ఉన్నారా? మీరు పాకిస్తాన్ వెళ్ళిపోవాలనుకుంటారు, వెళ్ళిపోండి, స్వేచ్ఛగా వెళ్ళిపోండి. మిమ్మల్ని ఎవరు అడ్డుకోవడం లేదు. ఇక్కడ ఏకంగా ప్రభుత్వాలు కూడా మీరు వెళ్ళిపోవడానికి కొన్ని సమయం గడివిచ్చాయి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. మీ సంతొద్దు మాకు, మీ దుర్మార్గం వద్దు మాకు, మిమ్మల్ని ఎవరు ఏమనలేరు. మీరే కనుక భారత్, మీరు పాకిస్తాన్ నుండి భారతీయులు కనుక వారిని చిక్కుకుంటే ఈ రకంగా చేస్తారా? సేఫ్గా వదిలిపోమని చెప్తారా? మీకు ఏర్పాటు చేసి పంపిస్తారా? అలా కుదరదు కదా. కానీ మేము చెప్తున్నాం, భారతీయులుగా మీ పట్ల కూడా మాకు శ్రద్ధ ఉంది, మీ పట్ల కూడా మాకు గౌరవం ఉంది. వెళ్ళిపోండి ఇక్కడ నుంచి దయచేసి. ఇంకెవరిని మద్దతుగా తెలిపేవారు కూడా వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. లేదు కాదు కూడదు అనుకుంటే కనుక భారత ప్రజల ఆగ్రహానికి మీరు బూడిదవడం ఖాయం. ఇంకా ఎవరన్నా కామెంట్స్ చేయాలన్నా సాహసించాల్సిందే. ఈ 36 మందితో సరిపెట్టలేదు, ఇంకా చాలా మందే ఉన్నారు. ఇంకా ఇంకా కామెంట్స్ చేసేవారు, పిచ్చి పిచ్చిగా కారు కూతలు కూసేవారు చాలా మంది ఉన్నారు. ఇటువంటి వారినందరూ కూడా మీరు కూడా కామెంట్ చేసేవారు అవుతున్నారు, చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఒక కంట కనిపెట్టండి. మీ పక్కన ఎవరైనా స్లీపర్ సెల్స్ లా వ్యవహరిస్తున్నా, మీ పక్కన ఎవరైనా జై పాకిస్తాన్ మాట్లాడుతున్నా, మేరా భారత్ అని మాట్లాడాల్సినటువంటి ఆ నోరు, ఆ నాలుక, భారత్ గురించి మాట్లాడాల్సిన నాలుక పాకిస్తాన్ గురించి మాట్లాడుతోందా? సో భారత్లో ఎవరైనా కనుక ఆ రకంగా గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి, వాళ్ళంతా చూడాల్సిన అవసరం అయితే ఉంది డెఫినెట్గా. సో అస్సాంలో 36 మంది అరెస్ట్ చేశారు ఇప్పటికే. దాంట్లో ఒక ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే తాలూకా విజువల్ మీరు చూస్తున్నారు ఆర్టీవీ స్క్రీన్ పైన. ఎమ్మెల్యే అయితే ఏంటి, ఎవడైతే నాకేంటి, భారత ప్రజల గురించి, భారత ఆర్మీ గురించి భారత్ని కించపరిచే విధంగా మాట్లాడితే అందరూ సమానమే, అందరూ మా ముందు నిర్దోషులే, అందరూ డెఫినెట్గా శిక్ష అనుభవించాల్సింది. ఒకసారి ఈ ఎమ్మెల్యే ఇంతకీ ఏం మాట్లాడాడు, పాకిస్తాన్ ఉద్దేశించి ఏ వ్యాఖ్యలు చేశాడు చూడండి ఒకసారి ఏం చెప్పాడు.
জম্মু কাশ্মীৰৰ প্ৰাক্তন ৰাজ্যপাল SP মালিকে এই বিষয়টো লৈ কেন্দ্ৰীয় চৰকাৰক প্ৰকাশ্যে দোষাৰোপ কৰিছিল যে 300 কেজি RDX Amit Shah আৰু নৰেন্দ্ৰ মোদীয়ে তাত আনিছিল আৰু তেওঁলোকৰ ছত্ৰছায়াত তাত বোমা বিস্ফোৰণ হৈছিল আৰু এইটো লৈ তেওঁলোকৰ বহুত বাক বিতণ্ডা হৈছিল। আমাৰো সন্দেহ কাশ্মীৰত বাৰে বাৰে এই কেন্দ্ৰীয় চৰকাৰেই এই ঘটনাবিলাক কৰে যাতে সমগ্ৰ ভাৰতত মুছলমানৰ বিৰুদ্ধে তেওঁলোকে এটা হিংসা আৰু ঘৃণাৰ ভাৱ বিয়পাই দি যাতে তেওঁলোকে ৰাজনীতি কৰিব পাৰে।
రైట్, ఇక్కడ ఎమ్మెల్యే ఏం మాట్లాడుతున్నాడు అంటే వాడు ఈ ఉగ్రవాద చర్యలకి పాకిస్తాన్ కాదు భారతే కారణం అంటున్నారు. అంటే భారత ప్రజలు మీ దృష్టిలో ఉగ్రవాదులా? ఇటువంటి దుర్మార్గమైన మాటల కోసమే కదా ఆయన అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేయడమే కాదు, మీరు చెప్పండి, ఇటువంటి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి ఈ వ్యక్తుల్ని ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నిజంగా మన దగ్గర ఉంటూ, ఇన్ఫాక్ట్ మన దగ్గర ఉన్నటువంటి వ్యక్తులే కాదు, పాకిస్తాన్ అనే దేశం కూడా భారతదేశం యొక్క భిక్ష, కరుణ, కటాక్షాలతోనే బతుకుతోంది. ఆ దయ్యాది దేశం కూడా, అది దయ్యాల దేశం, దయా దేశం కాదు. అటువంటి దయ్యాల దేశం కూడా నిజంగా మనం ఇచ్చేటువంటి ఆహారంతోని, మనం ఇచ్చేటువంటి నీళ్ళతోని, మనం ఇచ్చేటువంటి అన్ని సామగ్రితోని బతుకుతోని, మనం ఇచ్చేటువంటి విధానంతోనే బతుకుతోంది. అక్కడ మనం నీళ్ళు ఇస్తే వాళ్ళు పంటలు పండించుకుంటున్నారు, మనం నీళ్ళు ఇస్తే వాళ్ళు అక్కడ కరెంట్ ప్రొడ్యూస్ చేసుకుంటున్నారు, మనం నీళ్ళు ఇస్తే ఇండస్ట్రీస్ నడిపించుకుంటున్నారు, మనం నీళ్ళు ఇస్తే ఎకనామిక్ సోర్సెస్ ఉన్నాయి. అటువంటిది మన దయాదాక్షలతో బతికేటువంటి ఆ పాకిస్తాన్, పాపిష్టి పాకిస్తాన్ మళ్ళీ మనపైనే దాడి చేస్తే ఉగ్రవాదుల చర్యని ఖండించాల్సింది పోయి మన దగ్గరే ఉంటూ వారికి సపోర్ట్గా చేస్తున్నారా? నేను మళ్ళీ చెప్తున్నా, నిజంగానే మీకు కనుక ఇక్కడ ఉండాలని లేకపోతే మిమ్మల్ని ఎవడు ఆపడు. వెళ్ళిపోండి, ఇప్పుడే వెళ్ళిపోండి, పాకిస్తాన్కి వెళ్ళిపోయి మీరేం చేసుకుంటారో చేసుకోండి. మిమ్మల్ని కూడా మీ అంతు చూడాల్సిన సమయం ఆసన్నమైంది. మేము డైరెక్ట్గా ఏం చేయాలో మా ఆర్మీ చూసుకుంటుంది. మా ఆర్మీ పైన మాకు సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది, మాకు ఆర్మీ పైన మాకు చాలా గౌరవం ఉంది. మిమ్మల్ని మేమన్నాం, కానీ మీరు పిచ్చి పిచ్చిగా ఇక్కడే ఉంటూ, ఇక్కడే తింటూ, ఇక్కడే ఉపాధి పొందుతూ ఇక్కడే బతుకు జీవనం సాగిస్తూ మళ్ళీ మా దేశం పైన మా ఆర్మీ పైన మాట్లాడితే కనుక మీ నాలికలు చీరేస్తామని చెప్పి అందరూ కూడా చాలా సూటిగా వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సో మీ అందరిపైన కూడా కామెంట్ చేసే అందరిపైన కూడా కర్తవ్యం ఉంది, మీ పైన కూడా ఒక పర్టికులర్ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఒకటి, మీ దగ్గర ఉన్నటువంటి స్లీపర్ సెల్ని గమనించండి, ఇంకా ఎవరన్నా మద్దతుగా ఉన్నారా గమనించండి, వారి సమాచారం డెఫినెట్గా పోలీసులకు అందించండి, వారంతా చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎస్ మధు, మరిన్ని అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారు. ఎస్ మధు, ఏంటి 36 మంది అరెస్ట్ అయ్యారు ఇప్పటివరకు అస్సాం రాష్ట్రంలో. ఇది కేవలం అస్సాంతో పరిమితమైన అవకాశం లేదు, మేఘాలయ అటు మరికొన్ని దేశాల్లో మరికొన్ని రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా అమలు అవబోతోంది. సో హైదరాబాద్ లాంటి ప్రాంతం, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా మంది ఇటువంటి విధంగానే కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే మనం లైవ్లో కూడా చెప్తున్న నేపథ్యంలో తెలుగులో కామెంట్స్ చేస్తున్నారంటే తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఉండే ఉండుంటారు. సో ఈ నేపథ్యంలో అటువంటి వారిని మన రాష్ట్ర ప్రభుత్వాలు, మన పోలీసులు ఎప్పుడు పట్టుకునే అవకాశం ఉంది?